హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను విజయవాడలోని మా అత్త వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము సండే. ఇంకా వెళ్ళాక మనకి మొక్కలు పిచ్చుంటే డెఫినెట్గా మొక్కల దగ్గరికి వెళ్తాం కదా. సో నేనైతే ఇంకా టెర్రస్ మీదకి వెళ్ళిపోయాను, మొక్కలు చూద్దాం ఎట్లా ఉన్నాయి ఏంటనేది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇదైతే చక్కెరకేళి మొక్క అనమాట, బాన్సాయే. ఇది నేను ఏలూరు నుంచే తీసుకెళ్ళాను. చాలా బాగా అంటే చాలా మంచిగా గ్రో అయింది, నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. చూసారు కదా, చా అది ఒక ఫోర్ ఫీట్ వరకే పెరుగుద్ది, తర్వాత గెల్లొచ్చేసిద్ది అని చెప్పారు. అండ్ ములక్కాయ చెట్లకైతే ఇంకా ప్రస్తుతానికి ఇంకా కాయలు లేవు. రీసెంట్ నేను ఒకసారి వీడియో పెట్టాను కదా, అప్పుడైతే ఫుల్ ఉన్నాయి కాయలు. ఇంక ఇప్పుడైతే చిగుర్లు వస్తున్నాయి. అండ్ దోసకాయ పాదు అవన్నీ ఉన్నాయి పెట్టిందనమాట. సమ్మర్ కదా, మొక్కలు చాలా వరకు కొంచెం తగ్గినాయి గ్రో అనేది. ఇక్కడ చూసారా పిందె కనిపిస్తుంది కదా. అండ్ ఇంకా గోరింటాకు చెట్టు కూడా కొంచెం ఆకు తగ్గిందనమాట. కానీ గోరింటాకు చాలా బాగా పండిద్ది. ఇంకా ఆకు తక్కువగా ఉందని నేనైతే తెచ్చుకోలేదు. కలబంద మొక్కలు ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి వాళ్ళ ఇంట్లో. మంచి కలబందనే తెచ్చి వేసుకున్నారు. అండ్ చూసారా, వాళ్ళు బడ్జెట్లోనే చక్కగా వాటర్ క్యాన్స్లని చిన్న చిన్న పాట్స్లు అట్లా వేసుకున్నారు. ఈ పోమగ్రానైట్ మొక్క అయితే ఎప్పుడు కాస్తూనే ఉంటుందన్నమాట. అండ్ మెయిన్ ఇక్కడ వీళ్ళకి ఎక్కువ ములక్కాయ చెట్లు ఉంటాయి కదా, అవి ఎక్కువైపోయినాయి. ఇంకా ఇది వచ్చేసి డ్రాగన్ ప్లాంట్ అయితే నిజంగా నేను అసలు షాక్ అయిపోయాను. ఎంత లాస్ట్ టైం కంటే ఇప్పుడు బాగా గ్రో అయిపోతుంది. నాకైతే అసలు భలే అనిపించింది. ఎందుకంటే త్వరగా పెరగట్లేదు డ్రాగన్ ప్లాంట్. ఇప్పుడు మా అత్త వాళ్ళు చూడగానే అమ్మ మంచి భలే పెరిగింది కదా అనుకున్నాను. కానీ కేరింగ్ని బట్టి కూడా ఉంటుంది కదా. ఇదైతే అన్నిటికన్నా ఫస్ట్ చెట్టు అనమాట ములక్కాయ చెట్టుల్లో. ఇంకా ములక్కాయలు అయితే రాలేదు. ఇది వచ్చేసి పనస చెట్టు. అంటే కొంచెం ఆకులు డ్రై అయిపోయినాయి ఎండకి, బాగా ఎక్కువ ఉన్నాయి కదా ఎండలు. ఇదైతే పనస చెట్టు, అది కూడా బాన్సాయే. అండ్ ఇది వచ్చేసి యాలక్కాయల చెట్టు అనమాట. ఇది కూడా చాలా గుబురుగా భలే పెరుగుతుంది. చూద్దాం మరి దీనికి ఎట్లా వస్తాయి యాలక్కాయలు అనేది. అండ్ మంచిగా గ్రో అవుతున్నాయి ప్లాంట్స్ అయితే. ఇంకా వీళ్ళు మంచి మంచి ఎరువులు, అదే ఎరువు అంటే ఏమి ఎరువు, పేడ ఒక్కటే వేస్తారు. అండ్ ఇది వచ్చేసి జామ చెట్టే, బాన్సాయి ఇది కూడా. అండ్ పపాయ ప్లాంట్ కూడా ఉంది చూసారు కదా పక్కన. మ్యాక్సిమం అన్నీ, ఎందుకంటే Terrace garden ఉన్న వాళ్ళు బాన్సాయి మొక్కలే ఎక్కువ వేసుకుంటారు కదా. సో ఇక్కడ దోసకాయ పాదులు మాత్రం అన్ని కుండీల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి మల్బెర్రీ.
ఇంకా ఫ అసలు పూతతోనే తెచ్చుకున్నాము. ఈ ఎండకి అట్లా అయిపోయినాయి. చక్కగా గ్రో బ్యాగ్లో వేసింది. ఇప్పుడు మనకి వర్షాలు పడితే కనుక మొక్కలన్నీ సెటరేట్ అయిపోతాయి. ఇది వచ్చేసి బిర్యానీ లీఫ్ అనమాట. బిర్యానీ ఆకు ఉంటుంది కదా, అది ఆ ప్లాంట్. ఇంకా ఈ సమ్మర్కి అయితే మొక్కలు ఇట్లానే ఉంటాయి మ్యాక్సిమం. నా అయితే అసలు చెప్పనవసరం లేదు, మొత్తానికి అన్నీ పోయాయి. నేను ఇంకా అందుకని అవి అప్డేట్స్ కూడా ఇవ్వట్లేదు. ఒకటి రెండు ఉన్నాయి. ఇంకా వర్షాలు పడితే కనుక దాని మీద ఏమైనా కేర్ తీసుకోవచ్చు. ఇంకా మిగిలినవన్నీ కూడా ఆల్రెడీ అందరికీ తెలుసు, నేను వీడియోలో ఉంటుంది నా లాస్ట్ టైం పెట్టిన వీడియోస్లో. ఇంకా కొత్త మొక్కలు అయితే ఆ చక్కెరకేళి, మల్బెర్రీ, పనసకాయ ఇవే ఉన్నాయి. సో చూశారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.